విజయనగర పట్టణ ప్రజలకి one town police station Vizianagaram వారి పోలీస్ వారి విజ్ఞప్తి అండి. ఈ మధ్యకాలంలో ఎక్కువగా దొంగతనాలు, నేరాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఎక్కువగా వన్ టౌన్ పరిధిలోని ఎవరైతే ఇళ్లలోని లాక్ చేసుకుని మేడ మీద పడుకోవడం కానీ, లేకపోతే క్యాంప్స్ వెళ్ళడం కానీ, లాక్ చేసుకుని ప్రాపర్గా సెక్యూరిటీ ఆస్పెక్ట్ లేకుండా ఏవైతే ఉన్నాయో వాటిని టార్గెట్ చేస్తూ రెక్కీ చేసి దొంగతనాలు జరుగుతున్నాయి. వాటి కోసం మేము ఆల్రెడీ ప్రజలందరికీ కూడా అవగాహన కల్పిస్తున్నాము. దొంగతనాలు జరగకుండా పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ ద్వారా, మైక్ ద్వారా అనౌన్స్మెంట్ చేస్తున్నాము. కానీ చాలామందికి అవగాహన లేకపోవడం వల్ల లాక్ చేసుకుని వేరు వేరు ప్రాంతాలకి వెళ్తున్నప్పుడు జరుగుతున్నాయి. కాబట్టి ప్రజలందరికీ కూడా మా దగ్గర నుంచి, మా సైడ్ నుంచి ఏంటంటే విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఎప్పుడైనా ఏదైనా క్యాంపుకు వెళ్తే మాకు పోలీసు వారికి డయల్ 100 కాల్ చేసి కానీ, కంట్రోల్ రూమ్కి ఫోన్ చేసి కానీ, లేకపోతే వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి కానీ కాల్ చేసి ఇన్ఫార్మ్ చేస్తే మేము లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అని ఉన్నది. ఆ లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ ద్వారా మేము మీ ఇంట్లో కెమెరాస్ అనేది ఫిక్స్ చేసి ఎప్పుడైనా ఎవరైనా అనుమానిత వ్యక్తులు మీ ఇంట్లో ప్రవేశించినా లేకపోతే అటెంప్ట్ చేసినా సరే మేము ఇమీడియట్గా మాకు అలార్మింగ్ సిస్టమ్ అనేది వస్తుంది కంట్రోల్ రూమ్కి. వెంటనే మేము దగ్గరలో గస్తీ తిరుగుతున్న పోలీసులు వెళ్ళి వాళ్ళని పట్టుకోవడానికి కానీ, లేకపోతే దొంగతనం జరగకుండా ప్రివెంట్ చేయడానికి కానీ అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ ఫెసిలిటీస్ని ఉపయోగించుకోవాలని, లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అంటారు, LHMSని యూటిలైజ్ చేసుకోవాలని కోరుతున్నాము. తర్వాత ఎవరైనా సరే మీ విలువైన వస్తువులందరినీ కూడా ఊరు వెళ్తున్నప్పుడు, క్యాంప్ వెళ్తున్నప్పుడు, లేకపోతే తీర్థయాత్రలకు వెళ్తున్నప్పుడు మీ విలువైన వస్తువులను బంగారం కానీ, డబ్బు కానీ బ్యాంక్ లాకర్లో పెట్టుకోవడం కానీ, బ్యాంక్ లాకర్ ఫెసిలిటీ లేకపోతే మీ బంధువులు ఇంట్లో కూడా పెట్టుకుని వెళ్ళాలని, అదేవిధంగా మేడ మీద పడుకున్న వ్యక్తులు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా మేడ మీద పడుకుంటే కిందన లాక్ చేసి మేడ మీద పడుకుంటున్నారు. అలా కాకుండా ఇంట్లో ఎవరైనా ఒక అట్లీస్ట్ 1 or 2 members అయినా ఇంట్లో ఉండేటట్టు మీరు అరేంజ్ చేసుకోవాలి. విలువైన డబ్బు, బంగారం ఉంటూ మీరు ఇంట్లో లాక్ చేసుకుని వెళ్ళేటట్లయితే ఖచ్చితంగా పోలీసు వారికి సమాచారం ఇవ్వాలి. మీరు చాలామంది వాళ్ళకి ఎవరైతే నేరస్తులు వస్తున్నారో, వాళ్ళు దొంగతనం చేయడానికి వస్తున్నారో వాళ్ళకి మీరు లాక్ చేసి ఇంటి ముందున లైట్స్ కూడా ఆఫ్ చేసి వాళ్ళకి ఈజీగా దొంగతనం చేసుకోవడానికి ఫెసిలిటేట్ చేస్తున్నారు. కాబట్టి అలాంటివి కాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ముందుగా మాకు ఇంటిమేట్ చేయాలి. మేము మా దగ్గర రీసెంట్గా వైఎస్ఆర్ కాలనీలోని ఇప్పుడు ఆ కాలనీలో కొన్ని 2-3 ఇళ్లలోని దొంగతనం జరిగింది. దాంట్లో ఇప్పుడు క్లూస్ టీమ్ వచ్చి వెరిఫై చేస్తున్నారు. మా దగ్గర ఉన్న సమాచారం ప్రకారము నార్త్ ఇండియా నుంచి ఒక టీము అనేది తిరుగుతుంది. ఒక ముగ్గురు వ్యక్తులు వాళ్ళు దొంగతనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళని ట్రాక్ చేయడానికి ట్రై చేస్తున్నాము. వాళ్ళు ఎటువంటి మొబైల్స్ కానీ ఎటువంటి ఐడెంటిటీ కూడా లేకుండా ప్రొఫెషనల్గా దొంగతనం చేస్తున్నారు. మేము దాన్ని కూడా ట్రాక్ చేసుకుని త్వరలోనే వాళ్ళని కూడా పట్టుకుంటాము. కానీ ఈ దొంగతనాలు జరగకుండా ముందే మీరు ప్రివెన్షన్గా ఏదైనా వాల్యుబుల్స్ ఉన్నప్పుడు మాకు ఇంటిమేషన్ చేసి మీరు ఊరెళ్ళినా లేకపోతే ఎక్కడికైనా విలువైన వస్తువులు ఏమైనా ఉండి ఎక్కడికైనా బయటికి వెళ్తున్నా 2-3 రోజులు బయట క్యాంప్ వెళ్తున్నా మాకు ఇంటిమేట్ చేస్తే మేము కెమెరాస్ అనేది ఫిక్స్ చేస్తాము, వాళ్ళని పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాము. మాకు ముందుగా ఇంటిమేషన్ ఇవ్వాల్సిందిగా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అది క్లూస్ టీమ్ అంతా కూడా.